హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJmec channel. ఇందులో మనకు కనిపిస్తున్నది HF deluxe bike engine. దీన్ని ఓపెన్ చేసిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు వీడియో ఫిట్టింగ్ అయితే చేయడం అయితే చూపిస్తున్నాం, మీరైతే చూడొచ్చు. ముందుగా ఆయిల్ సీల్ కిట్ అయితే ఫిట్ చేసుకున్నాం. అలాగే నెక్స్ట్ ఛాంబర్ బేరింగ్స్ అయితే ఫిట్ చేసాం. హెచ్ఎఫ్ డీలక్స్ బైక్లో వచ్చేసి 9 బేరింగ్లు అయితే ఉంటాయి. 4 బేరింగ్లు వచ్చేసి ఛాంబర్స్కి అయితే ఫిట్ చేసాం. 2 బేరింగ్లు ఇటు సైడ్, 2 బేరింగ్లు ఇటు సైడ్ అయితే ఫిట్ చేసాం. గేర్ షిఫ్టర్స్ అలాగే గేర్ వీల్స్ అయితే అన్నీ అయితే బాగున్నాయి. ఇంకా 2 బేరింగ్లు అయితే క్రాంక్కి అయితే వచ్చాయి, మీరు అయితే చూడొచ్చు. మొత్తం అక్కడ వచ్చేసి 6 బేరింగ్ల ఫిట్టింగ్ అయితే ఓన్లీ సెంటర్ ఛాంబర్లో వచ్చేసి 6 బేరింగ్ల ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. ఇంకా 3 బేరింగ్లు అయితే ఫిట్టింగ్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసి గేర్ స్టార్ అయితే ఫిట్ చేసుకుంటాం, ఎటువంటి ప్రాబ్లం లేదు. క్లచ్ బెల్ రబ్బర్స్ కూడా మనం లేత్లో చేంజ్ చేయించడం అయితే జరిగింది. క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ అయితే కొత్తది అయితే ఫిట్ చేస్తున్నాం. మనకి ఈ క్లచ్ ప్లేట్ అసెంబ్లీ పైన ఇంకొక బేరింగ్ అయితే వస్తుంది, మీరైతే చూడొచ్చు. ఈ బేరింగ్ కూడా కొత్తది. మనకి మొత్తం హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ కానీ, స్ప్లెండర్ కానీ, ఫ్యాషన్ ప్రో బేరింగ్స్ కానీ అన్ని సెట్ సెట్ అయితే మనకైతే దొరుకుతాయి. మనకి మంచి ఆప్షన్ అయితే పెట్టాడు. ఇంకా కొత్త బోర్ అయితే ఫిట్ చేస్తున్నాం. ఇంకా 2 బేరింగ్లు అయితే అని చెప్పాం కదా, can soft బేరింగ్లు, ఇవైతే సపరేట్గా అయితే తీసుకోవాలి. కంపల్సరీ ఇవైతే చేంజ్ చేసుకోవాలి. మనకి నాయిస్ సౌండ్ రావడం లేదా హీట్ మీద సౌండ్ వస్తున్నాయంటే ఈ can soft మీద ఈ బేరింగ్స్ పోతే సౌండ్ అయితే వస్తుంది. దీనికి కొత్త బోర్ అయితే ఫిట్ చేసాం. అలాగే టైమింగ్ చైన్ మొత్తం కిట్ కిట్ అయితే ఉంటుంది. మిగిలిన బైక్లో మాత్రం టెన్షనర్ ఆ సిస్టమ్ అయితే ఉండదు. ఆల్మోస్ట్ ఇంజన్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఓన్లీ మ్యాగ్నెట్ సెక్షన్ మాత్రం ఉంది. టైమింగ్ వీల్ అయితే టాప్ అయితే పెట్టుకుంటున్నాం. ఇది టాప్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. ఏ మాత్రం ఒక 2 పళ్ళు అలా ఇలా ఉన్నా కూడా మనకి మిక్సింగ్ రావడం అలాగే వాల్స్ బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కాబట్టి కంపల్సరీగా టాప్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.